నమస్తే, ఈరోజు బేతంచెర్ల వార్తలకు స్వాగతం. బేతంచెర్ల పట్టణంలోని కర్నూలులో రహదారిలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అభయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆ ఫౌండేషన్ ఫౌండర్ బాలచంద్రన్ పాల్గొని విద్యార్థులకు పలు అంశాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ సోమశేఖర్, పాఠశాల ఉపాధ్యాయులు శ్రీనివాసులు, విద్యార్థులు పాల్గొన్నారు. బేతంచెర్ల కారు బోల్తా, స్వల్ప గాయాలతో బయటపడ్డారు. బేతంచెర్ల మండల పరిధిలోని హెచ్కొట్టాల సమీపాన ఉన్న జాతీయ రహదారి పక్కన కారు బోల్తా పడింది. కర్నూలు మండలం పందిపాడు గ్రామస్తులు శనివారం కారులో మద్దిలేటి లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వచ్చి తిరిగి వెళ్తున్నారు. హెచ్ కొట్టాల సమీపాన ఎదురుగా వస్తున్న వాహనాన్ని తప్పించే క్రమంలో కారు అదుపుతప్పి పంట పొలాల్లోకి దూసుకెళ్లి బోల్తా పడింది. అక్కడే ఉన్న స్థానికులు వెంటనే స్పందించి కారులో ఉన్న వారికి సహాయం చేశారు. ఈ ప్రమాదంలో ఒకరికి స్వల్ప గాయాలయ్యాయి.
హెచ్కోటల దగ్గర ఆంజనేయ స్వామి గుడి కాడ జరిగింది.